కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ప్రతి ఒక్క తెలుగు ప్రజల్లో వాళ్ళ రోమాలు నిక్కబొడుచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్షణం కోసం చాలామంది పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఈగర్గా ఎదురు చూసిన పరిస్థితులు తలెత్తాయి. ఈరోజు పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఆ వేదిక ముందు ప్రధానమంత్రి మోడీ ఉన్నారు, ఒక పక్క అమిత్ షా ఉన్నారు, చంద్రబాబు ఉన్నారు, అతిరథ మహిరథ మహానుభావులందరూ కూడా ఈరోజు డయాస్ మీద ఉన్నారు, రజనీకాంత్, అట్లాగే వెంకయ్య నాయుడు, వీళ్ళందరి సమక్షంలో పవన్ కళ్యాణ్, చిరంజీవి, ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ డయాస్ మీదకి వచ్చి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఆ ఆ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు చాలేదన్నట్టుగా కూడా తెలుగు ప్రజలు భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా చాలామంది కూడా భావోద్వేగానికి లోనైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. డయాస్ మీద ఉన్న చిరంజీవి, చిరంజీవి కుటుంబ సభ్యులందరూ కూడా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఒక చాలా ఒక ఆత్మీయతకి, ఒక భావోద్వేగానికి లోనైన పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ భార్య కూడా ఆయన డయాస్లో ఆడియన్స్లోంచి చాలా ప్రేమగా, ఆప్యాయతగా ఈ ఈ సందర్భం కోసమే ఎదురు చూస్తున్నాం అన్నట్లు కూడా ఆనంద బాష్పాలు విడుదలైన సందర్భం, వ్యక్తం చేసిన సందర్భం కనిపిస్తుంది. మొత్తానికైతే ఒక పద్నాలుగేళ్ల సుదీర్ఘ ప్రయాణ రాజకీయ ప్రయాణంలో పవన్ కళ్యాణ్ ఈరోజు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం అనేది ఒక ఉత్కృష్ట సందర్భంగా కూడా పవన్ ఫ్యాన్స్ భావిస్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. మొత్తానికి చరిత్ర తిరగరాసే ఒక అవకాశం పవన్ కళ్యాణ్కి వచ్చింది. ప్రజారాజ్యం పెట్టినప్పటి నుంచి కూడా పవన్ ప్రజల మధ్యలోనే ఉన్నారు. కానీ అధికారికంగా ఏనాడు కూడా ఇలాంటి వేదికను పంచుకోలేదు. కానీ ఈరోజు మాత్రం అతిరథ మహారథుల మధ్య ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారంటే తెలుగు ప్రజలకి కూడా ఎంతో, పవన్ అభిమానులకు కూడా ఎంతో పండుగ వాతావరణం వచ్చిన వచ్చినట్లుగా కూడా అందరూ భావిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.